హాయ్ అండి, నమస్తే. Welcome to Indian food lovers. ఈరోజు వీడియోలో అందరికీ వన్ ఆఫ్ the favourite అయిన చికెన్ కబాబ్ని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలి అనేది రెసిపీ చూపించబోతున్నాను. నాకైతే ఆల్ టైమ్ ఫేవరెట్ రెసిపీ అండి. రెస్టారెంట్ స్టైల్లో చికెన్ కబాబ్ని ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు చేయడం ఆలస్యం, జస్ట్ 5 మినిట్స్లో ప్లేట్ ఖాళీ చేస్తారు, అంత బాగుంటుంది. ఈ రెసిపీని చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అలాగే ఈ కబాబ్తో మంచి కాంబినేషన్గా మింట్ చట్నీని కూడా చూపించబోతున్నాను. తప్పకుండా ట్రై చేయండి, అస్సలు మిస్ చేయొద్దు. అలాగే ఈ రెసిపీ కోసం ముందు మనం కబాబ్ మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను చెప్పే కొలతల్ని ఫాలో అయ్యారు అంటే చికెన్ కబాబ్ అనేది టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ చికెన్ కబాబ్ అలాగే గ్రీన్ చట్నీని స్టార్ట్ చేసేద్దాం రండి.
ఫస్ట్ రెడ్ చికెన్ కోసం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ముప్పావు కప్ దాకా పెరుగు తీసుకోండి. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా చికెన్ మసాలా, టీ స్పూన్ దాకా ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, అలాగే దాంతోపాటు 1 టీ స్పూన్ దాకా ఉప్పు, 2 టీ స్పూన్స్ దాకా కారం, అలాగే 1 టీ స్పూన్ దాకా అల్లం. ఇక్కడ 1.5 టీ స్పూన్ వేస్తున్నాను అల్లం అనేది. ఇందులోకి అల్లం అనేది ఎక్కువ పడుతుంది నాన్ వెజ్లోకి. ఇక్కడ నేను రెస్టారెంట్ స్టైల్ రెడ్ చికెన్ చేస్తున్నాను కాబట్టి ఫుడ్ కలర్ వేస్తున్నాను. మీరు ఒకవేళ వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. అలాగే ఒక నిమ్మకాయ మొత్తం రసం పిండేసేయండి.
అది ఇంకోటి ఉంది.
ఇలా అన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోండి.
కాఫీ.
మసాలా అంతా ఇలా బాగా కలుపుకోండి. పెరుగు ముద్దలు లేకుండా అంతా చూసుకొని కలుపుకోండి. 1 kg chicken recipe చెప్తున్నాను. మీరు సేమ్ కొలతలు ఫాలో అయ్యారు అంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. చికెన్ వేసి చికెన్కి మసాలా బాగా పట్టేలాగా కలుపుకోండి. ఇలా అంతా కలిపిన తర్వాత అరగంట పాటు పక్కన పెట్టేసేయండి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే పర్లేదు.
తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి.
ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి 1 కప్ దాకా పుదీనాని వేసుకోండి. అలాగే 1 కప్ దాకా కొత్తిమీరని కూడా వేసుకోండి. అలాగే ఇందులోకి 3 పచ్చిమిరపకాయలని వేసుకోండి. ఇవి చాలా కారం ఉంటాయి, సో నేను 3 వేస్తున్నాను. మీరు కారం లేనివి వేసుకుంటే 5 దాకా వేసుకోండి. అలాగే ఇందులోకి సగం చెక్క వరకు నిమ్మరసాన్ని వేసుకోండి. నిమ్మరసం వేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకోండి. ఇక్కడ మీ రుచికి సరిపడా వేసుకోండి. నేను హాఫ్ టీ స్పూన్ దాకా వేస్తున్నాను. అలాగే పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పొడిని వేసుకోండి. వేయించిన జీలకర్ర పొడి మాత్రమే వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ దాకా మిరియాల పొడిని కూడా వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ దాకా చాట్ మసాలాను కూడా వేసుకోండి. దాంతోపాటు హాఫ్ టీ స్పూన్ దాకా పంచదారను కూడా వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోండి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ పోసుకొని మీకు ఎంత వీలైతే అంత ఫైన్ పేస్ట్లా చేసుకోండి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోండి. తర్వాత ఇది ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి.
మీరు కావాలి అంటే ఈ చట్నీలో హాఫ్ కప్ దాకా పెరుగు కూడా వేసుకోవచ్చు. పెరుగు వేయడం వలన చట్నీ కన్సిస్టెన్సీ అనేది థిక్గా వస్తుంది.
ఈ మింట్ చట్నీ అనేది పన్నీర్ కబాబ్లో మాత్రమే కాదు, ఏ స్టార్టర్లోకి అయినా సరే దీన్ని సర్వ్ చేసుకోవచ్చు.
ఇక్కడ నేను వేయలేదు.
అంటే ఏదైనా తందూరి చికెన్లోకి కానీ, ఏదైనా టిక్కాలోకి కానీ సర్వ్ చేసుకోవచ్చు. ఈ చట్నీని పక్కన పెట్టేసుకుందాం.
ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చికెన్ని చూద్దాం. మీరు ఎంతసేపు అయినా మ్యారినేట్ చేసుకోవచ్చు, బట్ 15 to 20 minutes తప్పకుండా మ్యారినేట్ చేసుకోండి. తర్వాత ఈ చికెన్ని రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చికెన్ని రోస్ట్ చేయడానికి కబాబ్ స్టాండ్ని యూజ్ చేస్తాను. ఒకవేళ మీ దగ్గర స్టాండ్ లేకపోయినా కూడా డైరెక్ట్గా మీరు ప్యాన్ మీద విడివిడిగా పెట్టుకొని అయినా రోస్ట్ చేసుకోవచ్చు. ముందుగా మీరు కబాబ్ స్టిక్స్కి ఆయిల్ అప్లై చేయాలి. లేదు అంటే చికెన్ రోస్ట్ చేసిన తర్వాత చికెన్ స్టిక్స్కి అంటుకొని రావు. ఈజీగా రావడానికి స్టిక్స్కి ఆయిల్ అప్లై చేయాలి. ఇలా స్టిక్స్ అన్నిటికీ ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం మసాలా కలిపి పెట్టిన చికెన్ని ఒక్కొక్కటిగా గుచ్చుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి స్టిక్స్కి ఎక్కువ గుచ్చుకోకుండా ఎన్ని అయితే పడతాయో అన్ని మాత్రమే గుచ్చుకొని పెట్టుకోండి. ఇంకో సైడ్ చికెన్ని రోస్ట్ చేయడానికి నిప్పులు రెడీగా పెట్టుకోండి. సో ఇలా నిప్పులు రెడీగా పెట్టుకొని మనం చికెన్ని గుచ్చి పెట్టుకున్న కబాబ్ స్టిక్స్ని ఒక్కొక్కటిగా డైరెక్ట్గా నిప్పుల మీద చికెన్ నిప్పులకి తగలకుండా రోస్ట్ చేసుకోవాలి. కావాలి అంటే మీరు వీటిని పెనం మీద కూడా ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే పెనం కొద్దిగా మందంగా ఉండేలా చూసుకోండి. వీటిని ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత చుట్టూ ఈవెన్గా రోస్ట్ అయ్యేలా తిప్పుకుంటూ రోస్ట్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆయిల్ని స్ప్రెడ్ చేస్తూ రోస్ట్ చేసుకోండి. అప్పుడు మాయిస్ట్గా జ్యూసీగా వస్తాయి పీసెస్ అన్నీ కూడా. సో ఇలా అన్నీ రోస్ట్ చేసుకున్న తర్వాత అన్నీ కూడా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఈ చికెన్ కబాబ్లో కలిపిన మసాలా అనేది లాస్ట్లో మిగిలిపోతుంది కదా, అది పడేయకుండా దాంతో ఒక చిన్న రెసిపీ చెప్తాను మీకు. స్టవ్ ఆన్ చేసి గిన్నెను పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి గిన్నెను పెట్టుకోండి. అందులో హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో మిగిలిన మసాలా వేసుకోండి. ఈ మసాలాని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. లేదు అంటే అడుగంటుకుంటుంది, అంటే మాడిపోతుంది, టేస్ట్ అంత బాగా రాదు. సో ఇలా ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నారు అంటే పచ్చివాసన ఏం లేకుండా ఇది కూడా ఒక చట్నీ లాగా అయిపోతుంది. చూసారు కదా, గ్రీన్ చట్నీతో పాటు రెడ్ చట్నీ కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పటి నుంచి మీరు మసాలా మిగిలితే వేస్ట్ చేయకుండా ఇలా చట్నీలా చేసుకోండి. ఇందులోకి కూడా చికెన్ కబాబ్ చాలా బాగుంటుంది. అంతే అండి, రెస్టారెంట్ స్టైల్లో యమ్మీ యమ్మీగా చికెన్ కబాబ్ స్టార్టర్ రెడీ అయిపోయింది. ఇలా ఇంట్లోనే ఈజీగా చేసి పెట్టారు అంటే చేసి చేసి మీరు అలసిపోతారు, కానీ తినడానికి మీ ఇంట్లో వాళ్ళు అస్సలు అలసిపోరు, అంత బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే దయచేసి ఛానల్ని